హలో అందరికీ, బేబీ గర్ల్స్ ఉన్న తల్లిలు వెంటనే ఈ రీల్ సేవ్ చేసి పెట్టుకోండి. నేను ఈ ప్రోడక్ట్స్ అన్ని మీషోలోనే తీసుకున్నాను. ఇందులో ఎన్ని వచ్చాయో, నేను ఎంత అమౌంట్ పెట్టానో చూపిస్తాను చూడండి. నిజంగా ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా ఎవరైనా ఫెస్టివల్స్ తీసుకోవాలంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. దీని లింక్ కూడా చెప్పండి, కామెంట్ చేస్తాను. ఇవి రెండు ఫ్యాన్సీ క్లిప్లు వచ్చాయన్నమాట. నెక్స్ట్ ఇవి ఈ మోడల్ స్టార్ మోడల్ ఒకటి. నెక్స్ట్ బ్యాండ్స్ కూడా వచ్చాయి. ఇవి సైడ్ పెట్టుకుంటారు కదా, అవి ఒకటి. నెక్స్ట్ హెయిర్ బ్యాండ్స్ ఏమో 3 వచ్చాయి. ఇదేమో బ్లాక్ రిబ్బన్స్ టైప్, అదే రబ్బర్లు ఉంటాయి కదా అలాంటివి, ఇవి రెండు వచ్చాయి. ఈ కలర్ క్లిప్స్ యొక్క అట్ట వచ్చింది. నెక్స్ట్ ఏమో మిగతావి ఈ లోపు నేను చూపించే లోపే మా పాప తీసేసుకుంటుంది. బ్లాక్ అండ్ రెడ్ మొత్తం ఇన్ని వచ్చాయి అనమాట. ఇవన్నీ నాకు జస్ట్ 160 రూపీస్కి వచ్చాయి. ఇది ఒక్కొక్కటి పర్ తీసుకున్న ఒక్కొక్కటి 20 రూపీస్ అబవ్ ఉంటుంది. బట్ అలాంటిది ఇవి మీషోలో చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి. నేను మీకు సగం రివ్యూ ఇచ్చేలోపే మా పాప మిగతా రివ్యూ చేసేస్తుంది. ఇది వీడియో అయిపోయాక నేలకేసి కొట్టింది మాట. అవన్నీ అలా ఉంటుంది. బట్ ఎప్పటికైనా ట్రై చేద్దాం, పెట్టుకుంటుందేమో అంతే.